Rarandoi Ammamma Intiki. చూడండి, పండుమిరపకాయల పచ్చడి, టమాటా పచ్చడి అన్నీ అంటారు కదా, ఏ టైంలో ఏది పెట్టాలో అది పెట్టాలి. ఇక చూడండి, ఈ మంచి కాయలు బాగా మీడియంగా ఉన్నాయి, కారం చాలా బాగున్నాయి. నేను కొంచెం ఏరుకున్నాను. ఇక చూడండి, ఎలాంటి కాయలు పెట్టుకోవాలి పచ్చడి, పండుమిరపకాయల పచ్చడి కోసమని ఈ కాయలు ఏరుకున్నా. ఈ పచ్చడి పెట్టేప్పుడు కూడా చూపిస్తా. ఇక చూడండి, చిలకలూరిపేట వెళ్ళి నేను ఏరుకొని ఏరుకొని తీసుకొచ్చిన. ఏరేటప్పుడు మీకు కూడా కొట్టు దగ్గర కూడా చూపించానుగా, ఆయన ఏరుకోమన్నాడు, ఎందుకంటే మాకు తెలిసిన ఆయన, అందుకని ఏరుకోమన్నాడు. ఏరుకున్నాను, ఏరుకొని ఏరుకొని తెచ్చాను. అసలు భలే ఉండే, మీడియం కారం ఉంది, సూపర్గా ఉండే కాయలు. రాత్రి వచ్చేసరికి పొద్దుగూకింది ఇంటికి, అందుకని ఊరక కడిగి ఆరబోసాను. ఇంక ఇప్పుడు ఎక్కడన్నా తడి ఉండి లేదులే తడి, ఇప్పుడు రో తొడిమెలు తీసి రోట్లోనే దంచుతాను చూడండి. చూసారా, చక్కగా తొడిమెలు తీసుకున్నాం. ఈ కడిగి ఆరబెట్టి తుడుచుకొని ప్రతి కాయ మళ్ళీ తుడిసా. ఏదన్నా ఒక్కరో తడి ఉందనుకో కష్టమంతా వేస్ట్ అయిపోయిద్ది, అందుకని మళ్ళీ ప్రతి కాయ తుడిసి తొడిమెలు తీసాను. తొడిమెలు తీసిన ప్రతి కేజీ తొడిమెలు తీసిన తర్వాత మీరు చూసుకోండి, లేకపోతే కేజీ బావు తెచ్చుకుంటే ఏమన్నా మెత్తటి కాయలు మచ్చల మరకలు ఉండా కాయలు కనుక్కుంటే పోతాయి. అట్ట కాకుండా మీరు పర్ఫెక్ట్గా ఉండాలంటే తొడిమెలు తీసిన కాయలు కేజీ తీసుకోండి. ఒక్క కేజీకి లెక్క చెబుతా, మీరు ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉండాలి, సూపర్గా. రెండు మూడు సంవత్సరాలైనా కూడా ఈ పచ్చడి చెక్కు చెదరదు. పై పైది కొంచెము కలర్ మారిద్ది, లోపలది ఎర్రగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో గిజ్లో పెట్టొద్దు, ఎందుకంటే చింతపండు వల్ల కొంచెం పై పైన నల్లగా అయిద్ది, కలర్ మారిద్ది. నల్లగేం కాదు, కలర్ మారిద్ది, లోపలది మాత్రం ఎర్రగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సింది ఒక్క కేజీ తొడిమెలు తీసిన పండు మిరపకాయలకు కావాల్సింది మూడు వందల గ్రాములు కళ్ళుప్పు. ఈ ఉప్పును కూడా చక్కగా ఎండబెట్టుకొని ఉంచుకోండి. ఇది మూడు వందల గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు చింతపండు, కొత్త చింతపండు. చూడండి, ఈ రేకలు అన్నీ ఏమి లేకుండా ఇట్ట విడివిడిగా చేసుకున్నాం అనుకో, మనం దంచేటప్పుడు ఈజీగా దంచుకోవచ్చు. ఇది కొలత ఇప్పుడుకి. ఇంకా దీంట్లో తిరగదొక్కేటప్పుడు అవన్నీ వేయాలి. పదిహేను రోజుల తర్వాతే తిరగదొక్కాలి. ఇప్పుడేగా మంచి మిరపకాయలు వస్తున్నాయి, ఇప్పుడు తెచ్చుకొని మీరు కూడా ఈ కొలతల ప్రకారం పెట్టుకోండి. కరెక్ట్గా రెండు వారాలకి మళ్ళీ నేను తిరగదొక్కేట పచ్చడి కూడా చూపిస్తా. ఇప్పుడు మనం రోట్లో ఎలా దొక్కాలో చూద్దాం రండి. గ్రైండర్లో వేసిన దానికంటే, మిక్సీలో వేసిన దానికంటే రోట్లో దంచిన పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు రెండోసారి గ్రైండర్లోనన్నా వేసుకుందరు, కానీ ఫస్ట్ సారి మాత్రం చిన్న రోలు ఉండా పర్వాలేదు, కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్నా అది మళ్ళీ గ్రైండర్లో రుబ్బుకోవచ్చు రెండోసారి. ఫస్ట్ సారి మిక్సీలో గ్రైండర్లో వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను రోట్లో నూరుదాము రండి. ఇప్పుడు మనం పండు మిరపకాయలు రోట్లో దంచుదాం. ఇప్పుడు ఉప్పు, చింతపండు వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచిన తర్వాత జాడీలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను కూడా వేస్తా చూడండి రోట్లో. ఇలాగా కచ్చా పచ్చాగా ఇట్లా దంచుకొని ఇక తీసి జాడీలో పెట్టుకోవటమే. ఇది పెట్టిన తర్వాత మళ్ళీ పదిహేను రోజులకి రెండు వారాలు ఖచ్చితంగా ఆగాలి. ఇది చూడండి, రెండు వారాలు ఆగిన తర్వాత అప్పుడు తిరగదొక్కాలి. అప్పుడు మళ్ళీ చూపిస్తా. ఈలోపు మీరు కూడా కావాలంటే తెచ్చి పెట్టుకోండి, పెట్టుకొని రెడీగా ఉండండి. నేను తిరగదొక్కుతాను, తిరగదొక్కంగానే వీడియో పెడతా. అప్పుడు మీరు కూడా మళ్ళీ తిరగదొక్కుందరు. కానీ అప్పుడు అద్రిపోయే పండు మిరపకాయ పచ్చడి మీరు ఎక్కడ తిని చూసి ఎరగని టేస్ట్ తోటి మీకు పండు మిరపకాయ పచ్చడి రెడీ అయ్యిద్ది. అంతకుముందు నా దగ్గర కొన్న వాళ్ళకి తెలిసిద్ది పండు మిరపకాయ పచ్చడి టేస్ట్. ఆ టేస్ట్ రావాలంటే ఎక్కడా రాదు. అది మీరు కూడా కావాలంటే ఈ కొలతలతోటి పండు మిరపకాయ పచ్చడి రెడీ చేసి పెట్టుకోండి. పదిహేను రోజుల తర్వాత తిరగదొక్కాలి. సంప్రదాయబద్ధంగా పెట్టే పచ్చళ్ళు అంటే ఇయ్యే. ఎట్టబడితే అట్ట దాంట్లో వేసుకొని గ్రైండర్లో రుబ్బుకొని మిక్సీలో వేసుకుంటే ఏదో పచ్చడి అంటే పచ్చడి టేస్ట్గా ఎప్పుడో ఒకసారి మనం పచ్చడి తినేది టేస్ట్గా తినాలంటే నేను చెప్పినట్టు చేసుకోండి. అదిరిపోయే పచ్చళ్ళు మీ సొంతం అవుతాయి. సరేనా?